శ్రీ మాత్రే నమః. మంచి ఆరోగ్యానికి చక్కని మంత్రం, మంచి మంత్రం తెలుసుకోవాలనుకుంటున్నారా? వీడియో కొస్సుదాకా చూడండి. తీగకు పందిరి పరిచయమైతే ఆ తీగ పందిరి బంధం పెనవేసుకుంటుంది. మనిషికి మంచి అలవాట్లతో పరిచయం, మంచి మనస్సుకు ఆరోగ్యం అవసరం, మంచి మనస్సుకు ఆరోగ్యానికి అనుబంధం. మంచి ఆరోగ్యానికి మంత్రం మంచి ఆహారపు అలవాట్లే. మంచి ఆరోగ్యానికి మంచి అలవాట్లు. ఆందోళన తగ్గించుకొని మన పూర్వీకులు చెప్పిన మంచి ఆహారపు అలవాట్లతో ఆరోగ్యమైన వాతావరణంలో చక్కని ఆహారం, మంచి ఆహారం తీసుకోవాలి. ఇదేనండి మంచి ఆరోగ్యానికి మంత్రం. మరి మనకు ప్రతిరోజు నిద్ర లేచినప్పటి నుంచి తలనొప్పో జలుబో ఏదో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. మరి వాటిని ఆహారము ద్వారా నివారించుకోవచ్చు. ప్రతిదానికి హాస్పిటల్కి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మన ఆహారం తీసుకునే విధానంలోనే మన ఆరోగ్యం రహస్యం దాగి ఉంది. మన ప్రకృతి ప్రసాదించిన పండ్లు, ప్రకృతి ప్రసాదించిన పండ్లలో ఆరోగ్య రహస్యాలు ఎన్నో. పూర్వీకులు చెప్పినట్లు ప్రతిరోజు ఓ అరటి పండు తినమంటారు, ఓ జామ పండు తినమంటారు, డాక్టర్లతో అవసరం లేదని చెబుతూ ఉంటారు. మరి ఈ రోజుల్లో పండ్లు తీసుకుంటున్నారు, కానీ పండ్లతో పాటు మన శరీరాన్ని వచ్చే వ్యాధులు నివారించుకోవటం కోసం మంచి ఆహారాన్ని తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక అనారోగ్య సమస్య, చిన్న సమస్య, ప్రతిదానికి మందులకు అలవాటు పడకండి. అరటిపండు అరటిపండు ప్రతిరోజు తీసుకోమంటారు. గుండె జబ్బులు రాకుండా చాలా వరకు నివారిస్తుంది అరటిపండు. ఈ అరటిపండు మనకు జలుబు చేసినప్పుడు పిల్లలకి అరటిపండు పెట్టరు, రాత్రి వరకే అరటిపండు పెట్టకాకండి. ఈ అరటిపండు ఎన్నో విధాల మనకి ఉపయోగపడుతుంది. అరటిపండు ఎన్నో రోగాలను నివారిస్తుంది. ఇది జీర్ణ సమస్య ఉండేవారు అరటిపండును అరటిపండు మలబద్ధకం నివారిస్తుంది. తెలుసుకున్నారు కదా అరటిపండు గురించి. అలాగే ఎన్నో పండ్లు మనకు మలబద్ధకం నివారించేందుకు యాపిల్, అరటిపండు తప్పక తీసుకోండి.
అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి. ఈమె చెప్పాలా మాకు తెలియదా అనుకుంటున్నారేమో, మీకు తెలుసు, కానీ ఆచరిస్తున్నారా? పండ్లను క్రమబద్ధంగా తీసుకుంటున్నారా? అన్నీ తెలుసు మీకు, కానీ తెలియనట్టు నటిస్తూ నిర్లక్ష్యం చేస్తారు. ఆరోగ్యం కాపాడుకోండి మరి, అందుకే గుర్తు చేస్తున్నాను.